namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా కనిగిరి మానవతా శాఖ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్ నందు లూయిస్ బ్రెయిలీ జయంతిని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా మరియు శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి లూయిస్ బ్రెయిలీ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళి తెలియజేశారు. బ్రెయిలీ జయంతి సందర్భంగా దృష్టి బాధితులు అయిన ఇద్దరికి వాకింగ్ స్టిక్స్ అందించారు. అలాగే తదుపరి మామిడి రమేష్ మరియు నీలిశెట్టి గురవయ్య అను వారిద్దరూ వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం రెండు బాడీ ఫ్రీజర్ బాక్సులను జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా చేత ప్రారంభించి సంస్థకు అందించారు. ఈ సందర్భంగా దాతలు నీలిశెట్టి గురవయ్య, మామిడి రమేష్లను కలెక్టర్ అభినందించడం జరిగింది. అలాగే కనిగిరి మానవతా శాఖ ద్వారా చేపడుతున్న పలు సేవా కార్యక్రమాల గురించి కలెక్టర్కు తెలియపరచడం జరిగింది. కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి మానవతా సంస్థ సభ్యులను కలెక్టర్కు పరిచయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కనిగిరి మానవతా శాఖ వారు చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందిస్తూ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి అవసరమైన షామియానాలు విజయ్ కుమార్ అందించారు. ఈ కార్యక్రమంలో గౌరవ మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ మరియు కనిగిరి మానవతా శాఖ అందుబాటులో ఉన్న ముఖ్య కమిటీ సభ్యులు మరియు ప్రకాశం జిల్లా మానవతా చైర్పర్సన్ సోమిశెట్టి శ్రీనివాసులు, కార్యదర్శి యలమందారెడ్డి, కనిగిరి మానవతా president Tanigundala Srinivasa Reddy, secretary Pichireddy, treasurer Vagicherla Venkateswarlu, vice president Pasupuleti Arunodhar, doctor RMP Shekhar, Talluru Venkateswarlu, Boggavarapu Srinivas, Kudumula Vijay Kumar, Kopparapu Satyalu, Aryavysya youth president Kolliparthi Maruti Kumar, Vasavi club 11 governor Velugu Chandrasekhar, government hospital director Komalidevi, Tulasi తదితరులు పాల్గొన్నారు.